జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో ముందుగా మనము మీనరాశి గురించి పూర్తిగా ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ మీనరాశి కలిగిన వారికి ఈ సంవత్సర ఫలితాలని పూర్తిగా పరిశీలించినట్టుగైతే ఇందులో కొన్ని ముఖ్యమైనటువంటి ఒక నాలుగు అంశాలను సేకరించి వీటి పరిగణన నుంచి చూసినట్టయితే వివాహం కాని వారికి వివాహం అనుకూలతలు ఈ సంవత్సరం ఎలాగుంటాయి, అలాగే భార్యాభర్తల మధ్య బంధం అనేది ఈ సంవత్సరం ఏ విధంగా ముడిపడి ఉంటుంది, అలాగే సంతానానికి సంబంధించినటువంటి సమస్యలు, అదేవిధంగా ఈ సంవత్సరంలో ఈ రాశి కలిగిన వారికి కలిసి వచ్చేటటువంటి నెలలు, ఈ యొక్క నాలుగు అంశాల గురించి ఈ రాశి కలిగిన వారికి ఈ సంవత్సర కాలంలో ఎలా ఉంటుందనే గురించి తెలుసుకుందాం. ఇవి తెలుసుకోవడానికి ముందుగా పూర్వభాద్ర నక్షత్రము నాలుగో పాదము, ఉత్తరభాద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగినటువంటి ఈ నక్షత్ర జాతకులైనటువంటి మీనరాశి కలిగినటువంటి వారికి ఈ సంవత్సర కాలంలో ఆదాయం పదకొండు భాగాలు, ఖర్చు ఐదు భాగాలు, రాజ్యపూజ్యం రెండు భాగాలు, అవమానం అనేది నాలుగు భాగాలుగా ఈ రాశి కలిగిన వారికి ఉంటుంది. కానీ ఈ సంవత్సర కాలంలో ఈ నాలుగు సమస్యలు ముందుగా నేను చెప్పిన ఏవైతే ఈ నాలుగు పాయింట్లు ఉన్నాయో ఇందులో మొదటి పాయింట్ అయినటువంటిది కొంతమంది వయసు భయపడుతున్న సమయానికి వివాహం ముడిపడకపోవటము, చదువు విజ్ఞానము తెలివి అందం ఉండి కూడా సరైన సమయానికి తగిన సంబంధాలు రాక బాధపడుతున్నటువంటి యువతి యువకులలో, అలాగే కొంతమంది ప్రేమని వాళ్ళ సొంతగా ఇష్టపడిన వ్యక్తి సంబంధం అని వేరే వాళ్ళని ఇష్టపడ్డామనేటువంటి ఈ మాటతో పెద్దవాళ్ళని బాధ పెట్టి అటు వారికి మధ్య వీరికి మధ్య ఇబ్బంది కలుగుతూ వివాహాలు జరగక ముడిపడకుండా ఆగుతున్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వారికి చాలా చక్కగా అనుకూలించే యోగం ఉంది. ఆ అనుకూలించేటటువంటి యోగం వలన వీరికి తప్పకుండా ఆ ముడిపడినటువంటి సంబంధం వైపు నుంచి కూడా ఈ సంవత్సరంలో ముడిపడటము, సంబంధాలు కుదరటము, వారిని వెతుక్కుంటూ ఒక మంచి సంబంధం వచ్చి ముడిపడి పెళ్లి జరిగేటటువంటి సంకల్పం కూడా ఈ రాశి కలిగినటువంటి వారి యువతి యువకులలో ఉంది. కాబట్టి ఈ సమయకాలంలో దీనికి సంబంధించిన ప్రయత్నం మీరు చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అదేవిధంగా భార్యాభర్తల మధ్యకు సంబంధించిన కొన్ని బంధాలలో ఒక్కొక్కరు వివాహాలు అయిన తర్వాత కూడా పిల్లలు కలిగినా కూడా కొంతమంది గొడవలు పడటము, పెద్ద పెద్దాకులు అరుచుకోవటము, విడాకులని, కోర్టులని, సమస్యలని, తర్వాత వీరి ఇరువురు మధ్యన తల్లిదండ్రులు, అత్తలు, మామలు, బంధువులు, మిత్రులు కొన్ని లేనిపోయిన చెప్పుడు మాట చెప్పటం, అలాగే పురుషుడి విషయంలో పరస్త్రీ ఆలోచనని, స్త్రీ కూడా పరవ్యక్తి ఆలోచనల వలనని, ఇలా ఒకరికి మధ్య ఒకరికి అహంకారమైనటువంటి ఈగో ఫీలింగ్స్ వలన కూడా కోర్టులు గొడవలు తిరుగుతున్నటువంటి పరిస్థితులు ఏవైతే జరుగుతూ ఉన్నాయో ఈ తరహా సంబంధించినటువంటి పరిస్థితులు, ఈ తరహా సంబంధించినటువంటి సమస్యల నుంచి బయటపడడానికి మీరు చేసినటువంటి గతంలో ఎన్ని ప్రయత్నాలు చేసినా కుదరనివి ఈ సంవత్సర కాలంలో మాత్రం తప్పకుండా మీకు సెట్ అవుతాయి. మీరు ఇరువురు మధ్య కలిసి బ్రతకడానికి ఈ సంవత్సర కాలం చక్కగా మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ తరహా సంబంధించి సమస్యలు ఉన్నటువంటి వారు తిరిగి కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు మాత్రం తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అలాగే సంతానం లేనటువంటి తల్లిదండ్రులకు కూడా ఈ సమయకాలంలో శుభవార్త వినటం, మంచి సంతాన యోగం కూడా జరగటం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సర కాలంలో ఈ రాశి కలిగినటువంటి వారిలో ఫిబ్రవరి మాసము, ఆగస్టు మాసము, జూలై మాసము, ఈ మాసకాలాలలో ఈ రాశి కలిగిన వారికి మీకు కొన్ని కొన్ని ఇంపార్టెంట్ అయినటువంటి పనులు, ముఖ్యమైనటువంటి జీవితానికి సంబంధించినటువంటి విషయాలు ఈ సంవత్సర ఈ సమయకాలంలో మంచి శుభవార్తలు వింటారు. కానీ కొంతమందికి అవ్వాల్సినటువంటి సమయంలో కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు అవ్వకుండా ఆగుతున్నాయి అంటే, ఏదైనా జరగాల్సినటువంటి శుభయోగం ఉండి కూడా అది చేతికాడికి వచ్చి చేజారిపోతుందంటే దానికి సంబంధించినటువంటి పరిస్థితులు, ఎవరైనా ఏదైనా కొన్ని చెడు ప్రయోగాలు చేసినప్పుడు, కొన్ని పరిస్థితులు సంబంధించినటువంటి పనులు ముడిపడకుండా ఆపడానికి ప్రయత్నిస్తున్నప్పుడు, కావాలనే కొంతమంది విడగొట్టి దూరం చేయడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పుడు అవ్వాల్సినవి కూడా అవ్వకుండా ఆగుతూ ఉంటాయి. ఆ తరహా సంబంధించినటువంటి సమస్యలు ఏదైనా మీ మీద ఉండి, ఎవరేదైనా మీకు చేసిన చెడు ప్రయోగమో, మధ్య వాళ్ళు కావాలని చెడు తీయటమో, ఈ తరహా సంబంధించిన విషయాలు ఉంటే ముందుగా వాటిని పూర్తిగా నివారణ చేసుకోండి. ఎందుకంటే మనకు అనువున్న కాలము, కలిసి వచ్చే సమయము, ఈ సమయంలో ఈ సమస్యలు మీకు తీరాల్సిన టైంలో కూడా వ్యక్తిగత నిర్ణయాల వల్ల, సొంత నిర్ణయాల వల్ల వచ్చే సమస్యలని మీరు ఇలాగే ఆపుకోవటం వలన మీకు ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి ఈ ఈ తరహా సంబంధించిన ఏదైనా దోషాలు కానీ ఎవరైనా చేసే చెడు ప్రభావాలు కానీ ఉన్నప్పుడు ముందు వాటిని క్లియర్ చేసుకోండి. అవి ఏ విధంగా ఎలా తొలగిపోతాయో ఏమిటో మీకు తెలియకపోతే కింద కనబడుతున్నటువంటి నెంబర్ని మీరు తప్పకుండా కాంటాక్ట్ చేయగలిగినట్టుగైతే మీ సమస్యకి నూటికి నూరు శాతం తప్పకుండా పరిష్కారం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.